ఉత్తర అమెరికా తెలుగు సంఘం north central team back pack కార్యక్రమంలో భాగంగా మిన్నియాపోలిస్ బెతూన్ ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థులకు స్కూల్ బ్యాగులను పంపిణీ చేశారు. దాదాపుగా 100 మంది విద్యార్థులకు నార్త్ సెంట్రల్ టీమ్ ప్రతినిధులు రామ్ వంకిన, ప్రతినిధులు వేదవ్యాస్ అర్వపల్లి, మురళీకృష్ణతో పాటు శ్రీమాన్ యార్లగడ్డ బ్యాగులను అందజేశారు. యుఎస్ లోని కమ్యూనిటీకి తమ వంతుగా సేవలందించాలనే ఉద్దేశ్యంతో తానా అధ్యక్షులు నరేన్ కొడాలి, ఉపాధ్యక్షులు శ్రీనివాస్ లావు నాయకత్వంలో ఈ బ్యాక్ ప్యాక్ కార్యక్రమాన్ని చేపట్టామని ప్రతినిధులు వెల్లడించారు. ఇక ఈ కార్యక్రమాన్ని రామ్ వంకిన స్పాన్సర్స్ చేశారు. కార్యక్రమాన్ని సమన్వయపరిచేందుకు TANA community service coordinator Sai Bolneni, కోశాధికారి రాజా కసుకుర్తికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలిపారు. తానా కమ్యూనిటీ చేస్తున్న సేవా కార్యక్రమాలు ఈ సందర్భంగా బెతూన్ ఎలిమెంటరీ స్కూల్ నిర్వాహకులు, టీచర్స్ ప్రశంసించారు. తానా బ్యాక్ ప్యాక్ కింద తమ స్కూల్ ను ఎంపిక చేసుకుని విద్యార్థులకు స్కూల్ బ్యాగులు పంపిణీ చేసినందుకు తానా ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయ వాతావరణంలో ఇప్పుడు పెద్ద ఎత్తున మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిన తర్వాత కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ జిల్లాల్లో కలెక్టర్లు, ఎస్పీల బదిలీలు చేపట్టారు. ఒక్కసారిగా 14 జిల్లాల్లో ఉన్న అధికారులను మార్చడం పెద్ద చర్చనీయాంశంగా మారింది. చంద్రబాబు ప్రభుత్వం గత 15 నెలల్లో ఎన్నో సవాళ్లను ఎదుర్కొంది. కానీ ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో స్పష్టమైన ఆధిక్యత సాధించాలనే ఉద్దేశ్యంతో ఈ నిర్ణయాలు తీసుకున్నట్టు అనిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైనప్పటికీ గ్రామ స్థాయిలో ఇంకా వారి ఆధిపత్యం కనిపిస్తూనే ఉంది. అందువల్లే రాబోయే మున్సిపల్, పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ ఎన్నికల్లో గట్టి పోటీ ఎదుర్కోవాల్సి వస్తుంది. వైసీపీ ఆధిపత్యాన్ని తగ్గించాలంటే జిల్లాలో తమ వ్యూహాలకు అనుగుణంగా నడిచే అధికారులు అవసరమంటూ ప్రభుత్వం భావిస్తోంది. జనవరిలో మున్సిపల్ ఎన్నికలు నిర్వహించి వెంటనే పంచాయతీ, ఇతర స్థానిక సంస్థలు ఎన్నికలు జరపాలంటూ ప్రభుత్వం ప్రణాళిక వేసింది. ఆ దిశగా భారీ ఎత్తున అధికారులు బదిలీలు జరగడం యాదృచ్ఛికం కాదని, ఇది ఎన్నికల సన్నాహాల్లో భాగమేనంటూ రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక మిగతా జిల్లాల్లో కూడా త్వరలోనే బదిలీలు జరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మనవడు, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కుమారుడు నారా దేవాంశ్ ప్రపంచ స్థాయిలో అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకున్నాడు. కేవలం 10 సంవత్సరాల వయసులోనే చదరంగంలో తన అసాధారణ ప్రతిభను చూపి ఫాస్టెస్ట్ చెక్మేట్ సాల్వర్ గా పేరు సంపాదించారు. లండన్లోని చారిత్రాత్మక వెస్ట్మినిస్టర్ హాల్లో జరిగిన వేడుకల్లో దేవాంశ్కు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ నుంచి పురస్కారం అందజేయడం విశేషం. ఇక ఈ వేడుకకు హాజరైన నారా లోకేష్ తన కుమారుడి విజయాన్ని చూసి గర్వించారు. గత సంవత్సరం నిర్వహించిన చెక్మేట్ మారథాన్ పోటీలో దేవాంశ్ ఈ అపూర్వ ఘనతను సాధించాడు. ఇక ఈ విజయంతో ఉప్పొంగిపోయిన తండ్రి నారా లోకేష్ సోషల్ మీడియాలో ప్రత్యేకించి స్పందించారు. వెస్ట్మినిస్టర్ హాల్ వేదికగా తన కుమారుడు అంతర్జాతీయ పురస్కారం అందుకోవడం తన జీవితంలో మరచిపోలేని అనుభూతి అంటూ పేర్కొన్నారు.